హాయ్ అండి అందరికీ. ఇకపై ఈ చిన్న చిన్న ఆసక్తికరమైన వీడియోలు చేసి పెడుతుంటానండి ఈ ఛానల్లో. మీరందరూ ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొనే మాత్రమే చూడండి. ఎందుకంటే మీకు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు అక్కడక్కడ ఎక్కడ ఉన్నా ప్రపంచంలో ఏ వీడియో మూలకైనా ఏదైనా జరిగింది మొత్తం మీకు ఈ చిన్న చిన్న వీడియోల రూపంలో ఇకపై తెలియచేస్తూ ఉంటాను. entertainment ఛానలే, అలాగే బ్లాగ్స్ కూడా వస్తుంటాయండి. అప్పుడప్పుడు బ్లాగ్స్ వస్తాయి, ఇలాంటి వీడియోలు కూడా ఇందులో రావడం అంటూ జరుగుతుందండి. ఇలా ఆసక్తికరమైన విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి మీ ముందుకు వస్తున్నాను కొత్తగా నూతనంగా. దయచేసి ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఏ వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి, గంట సింబల్ మాత్రం నొక్కండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? అవునండి, మీరు వింటున్నది నిజమే. అంగన్వాడీలో పెడుతున్న తిండి విషయంలో ఓ చిన్నారి చేసిన వీడియో సోషల్ మీడియాను షేక్ చేసింది. ఆ చిన్న పిల్లగాడు ముత్తంత లేడు కానీ ఆ దెబ్బకు ప్రభుత్వం కదిలి వచ్చింది. అంగన్వాడీ మెనూను మార్చేయాల్సిందిగా గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకున్నది. కేరళ అంగన్వాడీ సెంటర్లలో మెనూ మార్చే అంశంపై అక్కడి విద్యాశాఖ సమీక్ష జరుపుతోందట. అందుకు గల కారణం శంకు అనే ఓ చిన్నారి వీడియో వైరల్ కావడమే. స్వయాన ఆ రాష్ట్ర ఆరోగ్య శిశు మహిళా సంక్షేమ శాఖ మంత్రి వీణా జార్జ్ ఆ చిన్నారి వీడియోకు స్పందించి ఈ నిర్ణయం ప్రకటించడం గమనార్హం. అంగన్వాడీలో ప్రతిసారి ఉప్మా పెడుతున్నారని, దానికి బదులు బిర్యానీ, చికెన్ ఫ్రై కావాలంటూ ఆ చిన్నారి విజ్ఞప్తి చేశాడు. అమాయకంగా ఆ బుడ్డోడు చేసిన మాటలు సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో విపరీతంగా షేక్ అయ్యాయి. చివరకు ఆ వీడియో ప్రభుత్వం దాకా వెళ్ళింది. దీంతో వీణా జార్జ్ స్పందించారు. అంగన్వాడీలో పిల్లలకు ఇప్పటికే కేరళ ప్రభుత్వం పౌష్టికాహారం అందిస్తోంది. ఇప్పటికే పాలు, గుడ్లు అందిస్తున్నాం. అయితే ఈ చిన్నారి శంకు చేసిన విజ్ఞప్తికి కూడా పరిగణనలోకి తీసుకుంటాం. మెనూను ఖచ్చితంగా సమీక్షిస్తాం. ఆ వీడియోను చూశాక చాలామంది మాకు ఫోన్లు చేశారు. అతనికి బిర్యానీ, చికెన్ ఫ్రై ఇప్పిస్తామని అన్నారు. అంగన్వాడీలో పిల్లలకు అన్ని రకాల పోషకాలు అందించాల్సిన అవసరం ఉంది. అందుకే మెనూలో మార్పులు తప్పకుండా చేస్తామని ఆమె అన్నారు. అయితే అవసరమైతే జైల్లో ఖైదీలకు అందించే ఫుడ్డును సైతం తగ్గించి ఇలాంటి పిల్లలకు భవిష్యత్తులో పెట్టాలంటూ ఆమె కామెంటు సెక్షన్లో కొందరు పోస్టులు పెడుతుండడం గమనార్హం అండి. చిన్నారి విషయంలో ఇంత దాకా జరిగిందంటే చూడండి, ఒక్క చిన్నోడు బుడ్డోని మాటలకు కేరళ ప్రభుత్వమే దిగివచ్చింది. ఆ ప్రభుత్వం ఇస్తున్న మెనూను మార్చి అందులో ఇవి కూడా చేర్చాలని గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకున్నది. త్వరలోనే ఇది నిర్ణయం కూడా అమల్లోకి రానున్నదండి. చిన్న బుడ్డ బుడ్డ అడుగుల పిల్లగాడు మాటలకు స్పందించడం అంటే గ్రేటే కదా.